Welcome to my channel. AP ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఇప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే ముగిసింది. వాటిలో తీసుకున్నటువంటి ఉద్యోగ పెన్షన్లకు కీలక నిర్ణయాలు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీలో నూతన ప్రభుత్వం కొలుదీరినప్పటికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి దీర్ఘకాలిక సమస్యలు ఇంకా పరిష్కారానికి నోచుకోకపోవడంపై తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తమవుతుందండి. ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు ఉద్యోగ సంఘాల నాయకులకి కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వటం లేదని, ఉద్యోగులకి చెల్లించాల్సిన వేల కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, చెల్లింపులో తీవ్రమైనటువంటి జాప్యం జరుగుతోందని AP JAC Amaravati AP revenue services association రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ బొప్పరాజు వెంకటేశ్వర్లు తీవ్ర స్థాయిలో అయితే విమర్శించారండి. ఇక విశాఖపట్నంలోని రెవెన్యూ అతిథి గృహంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన ప్రభుత్వ వైఖరిపై అయితే మండిపడడం జరిగింది. ఇక మా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కారం కోరేందుకు ముఖ్యమంత్రి గారిని కలవాలని ప్రయత్నిస్తున్నాం, కానీ ఆయన అపాయింట్మెంటు దొరకటం లేదు. అధికారులు ఇవాళ రేపు అంటూ కాలయాపన చేస్తున్నారు. ఇది ఉద్యోగుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనం అని చెప్పి బొప్పరాజు గారి ఆవేదనను అయితే వ్యక్తం చేశారండి. తాము పెద్ద పెద్ద కోరికలేమీ కోరటం లేదని, చట్టబద్ధంగా రావాల్సిన ప్రయోజనాల కోసమే ఎదురు చూస్తున్నామని ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఇక ఉద్యోగులకు ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి బకాయిల గురించి వివరిస్తూ, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు కలిపి సుమారు 20,000 కోట్ల రూపాయల మేర బకాయిలకు పేరుకుపోయాయని, ముఖ్యంగా ఇందులో కేవలం 10% అంటే సుమారు 2,000 కోట్లు మాత్రమే ఇప్పటి వరకు చెల్లించారని అయితే చెప్పారు. ఇక ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద చెల్లించాల్సిన మొత్తం సుమారు 5,000 కోట్లు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకి మరో 6,000 నుండి 7,000 కోట్ల వరకు కూడా బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఉద్యోగులకు 4 విడతల కరువు భత్యం బకాయిలు ప్రభుత్వం ఇంకా విడుదల చేయలేదు. ఇక పీఆర్సీ సిఫార్సుల అమలు, మధ్యంతర వృత్తి మరియు ఇతర పాత బకాయిల కోసం ఉద్యోగులు నెలల తరబడి నిరీక్షిస్తున్నారు. ఇక పీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఎందుకు మీనమేషాలు లెక్కిస్తోంది? ఉద్యోగుల జీతభత్యాల సవరణకి ఇది అత్యంత కీలకమైన ప్రక్రియ. దీనిపై తక్షణమే నిర్ణయం తీసుకోవాలి అని బొప్పరాజు గారు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. ఇక ఉద్యోగుల ఆరోగ్య పథకమైనటువంటి ఈహెచ్ఎస్ పూర్తిగా విఫలమైందని, ఇది ఒక స్కామ్గా మారిపోయిందని బొప్పరాజు గారు అయితే తీవ్ర ఆరోపణలు చేశారు. ఒక ఉద్యోగి అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స కోసం 5 లక్షలు ఖర్చు చేస్తే ఈహెచ్ఎస్ కింద కేవలం 90,000 మాత్రమే బిల్లు మంజూరు చేశారు. ఇది అత్యంత దారుణమైన పరిస్థితి.
ఉద్యోగుల ఆరోగ్యం పట్ల ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరికాదు అని చెప్పి ఆయన ఆవేదననైతే వ్యక్తం చేయడం జరిగింది. మొత్తానికి కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఉద్యోగులకు అనేక రకాల హామీ ఇచ్చిందని బొప్పరాజు గారు అయితే గుర్తు చేశారు. ఇక మేము కొత్తగా ఏమీ అడగటం లేదు, మాకు రావాల్సిన బకాయిలను, మా హక్కులను మాత్రమే కోరుతున్నామని, ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగులు తమ డిఏ బకాయిల కోసం న్యాయస్థానాలను ఆశ్రయించి సాధించుకుంటున్నారు. మేము మాత్రం ప్రభుత్వంపై గౌరవంతో సమస్యలు సామరస్యంగా పరిష్కారం అవుతాయన్న నమ్మకంతో కోర్టులకు వెళ్ళటం లేదు. మా సహనాన్ని పరీక్షించవద్దు అని చెప్పి ఆయన ప్రభుత్వాన్ని అయితే హెచ్చరించారండి. ఇక ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో పర్యటిస్తున్నామని, అందులో భాగంగానే తాను విశాఖపట్నం వచ్చినట్లు బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే తెలిపారు. మా సమస్యలు వెంటనే పరిష్కరించకపోతే ఉద్యమ కార్యాచరణకు దిగటానికి మేము వెనకాడబోమని, దీనికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహిస్తుంది అని అయితే చెప్పడం జరిగింది. ఇక ఉద్యోగుల ఆగ్రహానికి గురి కావద్దని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం అని ఆయన స్పష్టం చేశారండి. ఈ యొక్క సమావేశంలో సంఘం జిల్లా అధ్యక్షులు, ఏపీ జేఏసీ సెక్రటరీ మరియు ఇతర ఉద్యోగ సంఘాల నాయకులు అయితే పాల్గొన్నారు. ఇక ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, డిఏ బకాయిలు చెల్లించకపోవడం, పీఆర్సీపై మీనమేషాలు లెక్కించటం, ఈహెచ్ఎస్ వైఫల్యం వంటి సమస్యలను తక్షణమే పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం తప్పదని చెప్పి వారు ముక్తకంఠంతో అయితే ప్రభుత్వానికి హెచ్చరించారు. ఇక ఈ పరిణామాలు రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాల మధ్య మరింత ఘర్షణ వాతావరణానికి దారితీసే అవకాశం అయితే కనిపిస్తోందండి. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి ఈ విధంగా ఆయనైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అయితే జరిగింది. అయితే మొత్తానికి ఉద్యోగులు కూడా ఆవేదనను అయితే వ్యక్తం చేస్తున్నారండి. సీఎం అపాయింట్మెంటు కరువైపోయిందని, 20,000 కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని ఉద్యమానికి ఏపీ జేఏసీ అమరావతి తీవ్ర హెచ్చరిక అయితే చేస్తుందని చెప్పి ఈ విధంగా అయితే ఉద్యోగులు కూడా ఒకంత ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అయితే నెక్స్ట్ వీడియోలో ఏపీ ఉద్యోగులకు సంబంధించి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. లెంత్ ఎక్కువైపోతుందని వీడియో అయితే ఆఫ్ చేయడం జరుగుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.